వరదల నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని Tirupati నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది అందరూ ప్రజలకు అందుబాటులో ఉండాలని కమిషనర్ ఎన్ మౌర్య సూచించారు. గురువారం నగరంలోని లోతట్టు ప్రాంతాలైన కొరమేనుగుంట, గొల్లవానిగుంట, ఆటోనగర్, పోలవానిగుంట, లక్ష్మీపురం కూడలి, Balaji colony, DR Mahal road, under bridge, Kesavayanagunta, Narayanapuram తదితర ప్రాంతాల్లో కమిషనర్ పర్యవేక్షించి ప్రజలకు ఇబ్బంది లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు పలు సూచనలిచ్చారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేశామన్నారు. నగరంలో ఎక్కడా నీరు నిల్వ ఉండకుండా మురుగు కాలువల్లో జేసీబీల సాయంతో చెత్త తొలగిస్తున్నామని అన్నారు. నగరంలో అండర్ బ్రిడ్జీల వద్ద నీరు నిలిస్తే తొలగించేందుకు మోటార్లు సిద్ధంగా ఉంచామని, పోలీసుల సహకారంతో బ్యారికేడ్లను ఏర్పాటు చేశామన్నారు. ఎక్కడైనా చెట్లు కింద పడినా కొమ్మలను తొలగించేందుకు సిబ్బందిని సిద్ధంగా ఉంచామన్నారు. విద్యుత్కు అంతరాయం కలగకుండా తగు చర్యలు చేపట్టామన్నారు. లోతట్టు ప్రాంతాల్లోనూ ఇబ్బందులు పడే ప్రజల కోసం ప్రత్యేకంగా 17 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని, అందులో అన్ని సౌకర్యాలు కల్పించామని అన్నారు. వర్షం అధికంగా ఎక్కువగా కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని అన్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా వెంటనే హెల్ప్ లైన్ నంబర్లు 0877 2256766, అలాగే 9000822909 నంబర్లను సంప్రదించాలని, తమ సిబ్బంది 24 గంటలు అందుబాటులో ఉంటారని అన్నారు. కమిషనర్ వెంట డిప్యూటీ కమిషనర్ అమరయ్య, మున్సిపల్ ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer doctor U Anvesh, DSP Ramakrishnachari, tahsildar Bhagyalakshmi, revenue officer Sethumadhav, Ravi, డిఈలు, town planning, revenue అధికారులు, శానిటరీ సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి సిబ్బంది ఉన్నారు.